శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఈ మధ్యకాలంలో చాలామంది పిల్లలు భయపడడం మరియు వారికి దిష్టి అనేది తగిలి అన్నం సరిగా తినకపోవడం, భయపడుతూ ఉండడం, ఇలాంటివి పక్క తడపడం సర్వసాధారణమైపోయాయి. వారికి రక్ష కట్టబడును మరియు దిష్టి మంత్రం వేయబడును, పెరుపు మంత్రం వేయబడును. అలాగే పెద్దవాళ్ళల్లో కూడా ఈ మధ్యకాలంలో పౌర్ణమి అమావాస్య సమయాలలో చాలామంది కూడా అక్కడ ఇక్కడ తిరిగి తొక్కుడు దాటుడు అనేటటువంటి పరిస్థితులకు లోనై వారు కూడా అనవసరమైనటువంటి భయానికి గురి కావడం మరియు అనుకోని ప్రమాదాలు, అనుకోని ఆపదలు ఇలాంటివి రావడం జరుగుతోంది. వారికి సింపుల్గా ఒక చిన్న రక్ష అనేది చేసి ఇవ్వబడును. నల్ల ఉమ్మెత్త వేరు మరియు రావి వేరు, ఏనుగు వెంట్రుక మరియు గుడ్డేనుగు వెంట్రుకతో మంత్ర సాధన చేసి మంత్రయుక్తంగా రక్ష తయారు చేసి వాళ్ళ జన్మ నక్షత్ర ప్రకారంగా తారాబలం చూసి వారికి కట్టబడును. ఇలాంటి సంఘటనలు ఎవరికైనా సంభవిస్తే ఆలయంలో సంప్రదించాలని తెలియజేస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.